ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రతి మనిషి జీవించినంతకాలము ఆరోగ్యముగా, ఆనందముగా, సుఖ సంతోషాలతో జీవిస్తే బాగుండని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఈ ప్రార్థనలు నెరవేరాలని కొంతమంది ఆశీర్వచనాలు కోరుకుంటూ ఉంటారు, కొంతమంది దైవాన్ని కాస్త ప్రార్థిస్తూ ఉంటారు. మరి ఇట్లాంటి కోరిక నెరవేరటం అనేది ఎంతమందికి జరుగుతున్నది? ఎంతమంది ఫిజికల్గా, మెంటల్గా హెల్దీగా కనిపిస్తున్నారు? ఎంతమంది మందులు, హాస్పిటల్స్ లేకుండా, కోపాలు, టెన్షన్లు, ఇరిటేషన్స్ లేకుండా హాయిగా జీవిస్తున్నారు, బ్యాలెన్స్గా జీవిస్తున్నారు? ఎవరికి వాళ్ళు ఒకసారి ప్రశ్నించుకోండి, నా జీవితానికి ఇవి నేను పొందగలిగానా లేదా? పొందలేదు అంటే నేనేం తప్పులు చేస్తున్నానో తెలుసుకోవాలి. పొందగలిగాను అంటే ఏం ఒప్పులు చేస్తున్నారో తెలుసుకోవాలి. రెండు గమనించుకోవాలి. ఇలాంటి శారీరకంగాను మానసికంగాను చాలా హెల్దీగా ఉన్నాను, సుఖ సంతోషాలతో ఆనందంగా ఉన్నాను అంటే మిమ్మల్ని మీరు అభినందించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని మీరు సొంతం చేసుకోవటానికి మీ మనసు, మీ ఇంద్రియాలు మీకు సహకరించాయి. అందుకని మీ మనసే మీకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యాడు అని ఆ మనసుని మీకు మీరు అభినందించుకుంటూ ఉండండి. నా మనసు నాకు సహకరిస్తుంది, నా మనసు నేను చెప్పినట్టు వింటుంది, వింది, అందుకని నేను దీన్ని సాధించగలిగానని మిమ్మల్ని మీరు అభినందించుకోండి. మరి మీకు అనారోగ్యం ఎక్కువగా కలుగుతుంది, ఏది కనపడినా నేను తినకుండా ఉండలేను, అసలు కంట్రోల్ చేసుకోలేను, అసలు ఆపుకోలేకపోతున్నాను, వద్దనుకుంటాను, నా మనసు తినేయాలని కోరుతూ ఉంటుంది, ఫెయిల్ అవుతూ ఉంటాను. ఎప్పుడు బిర్యానీలు తినాలి, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ తినాలి, ఇంకెంతసేపు ఇది తిందాం అది తిందామని ఆలోచనే వస్తున్నది. మంచి జ్యూసులు తాగాలనిపించదు, పళ్ళు తినాలనిపించదు, సలాడ్స్ తినాలనిపించదు, స్ప్రౌట్స్ తినాలనిపించదు. ఇలాంటి మంచి ఆహారాలేవి నాకు తినాలనిపించట్లేదు, చెత్తే తినాలనిపిస్తున్నది. మరి ఈ చెడు తిను అని ప్రేరణ కలిగిస్తుంది మీ మనసు, మంచిని వద్దని అంటుంది మీ మనసు. మరి ఇలాంటి మనసు మీకుంటే దీన్ని ఏమనుకోవాలో తెలుసండి? మీ మనసే మీకు శత్రువు, మీ ఎనిమి, మీ మైండ్. శత్రువులు ఎక్కడో లేరు, మీ లోపలే ఉన్నారు. ఆ మనసు అట్లా అంటుంది, డైరెక్షన్ ఇస్తుంది, మీ ఇంద్రియాలు మనసు చెప్పిన పని చేసేస్తున్నాయి. అందుకని మీ ఇంద్రియాలు కంట్రోల్లో ఉండాలి. దీని అధిపతి మీ మనసు. అందుకని మీ మనసే మీకు శత్రువు, మీ మనసే మీకు మిత్రువు. అందుకని మీ జీవితం బాగుంటున్నది అంటే మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుందని అర్థం. మీ జీవితం కాస్త ఇబ్బందులు పడుతున్నదంటే మీ మనసు మీ చెప్పు చేతల్లో ఉండలేదని అర్థం.
అందుకని మన ఆరోగ్యాన్ని దొంగిలించే దొంగలు ఎవరు అంటే ఎరువులు, పురుగు మందులు, కార్బైడ్ అని ఇట్టా కొంతమంది చూపిస్తుంటారు. కొంతమంది ఆరోగ్యాన్ని దొంగిలించే దొంగలు ఎవరంటే ఆల్కహాల్, సిగరెట్, గుట్కా, టీ కాఫీలు అని ఇట్లాంటి వాటి మీద ఏళ్ళు చూపిస్తుంటారు. ఇంకా కొంతమంది గాలి కాలుష్యం, నీటి కాలుష్యం, శబ్ద కాలుష్యం, ఈ సమాజం అంతా పొల్యూట్ అయిపోయింది, దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని వీటి మీద ఏళ్ళు పెట్టి చూపిస్తారు. నేనైతే ఇవన్నీ ఇలా చూపించుకుంటా, అసలు ఇట్లా చూపించను. నా అన్ని వేళ్ళు ఇట్లా చూపించారు ఇప్పుడు అందరూ, నేను అన్ని వేళ్ళు ఇట్లా చూపించుకుంటా. ఏంటి అంటే ఇవన్నీ కలిగించే హాని కరెక్టే, కానీ ఐదు పర్సెంట్ కూడా ఉండదు ఇవన్నీ కలిగించే హాని. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు హాని కలిగించింది ఎవరు అంటే మీ మనసు. అసలు చెడ్డ సంకల్పం, చెడు ఆహారం తినాలి, ఇది నాకు కావాలి, ఇది లేకపోతే నేను ఉండలేను, ఇదే నా జీవితం అనే సంకల్పం మీ మనసులో వస్తున్నదంటే ఆ చెడ్డ సంకల్పం కలిగించింది మీ మనసులో కాబట్టి ముందు శత్రువు మీ మనసులోనే ఉన్నాడు. చెడ్డ సంకల్పం మీ మనసులో చేశారు, అందుకని శత్రువు మీ మనసులోనే ఉన్నాడు, మనసే. అందుకని తింటం అనేది నెక్స్ట్, ఆలోచన అనేది ఫస్ట్. అందుకని మీ మనసు ఫస్ట్ ఆలోచిస్తుంది, ఆర్డర్ వేస్తుంది, ఆర్డర్ వేసినట్టు ఇవన్నీ జరిగిపోతుంటాయి. అందుకని మీ శత్రువుని జయించాలి అంటే ముందు కాస్త మనసు పైన కంట్రోలింగ్ పవర్ తెచ్చుకోవాలి. అందుకని ఇవన్నీ శత్రువులు కాదు ఆరోగ్యం పోవటానికి, ఇది అసలు దొంగ. ఈ దొంగని కనుక మనం కాస్త కంట్రోల్ చేయగలిగితే, పట్టుకోగలిగితే, దాన్ని నియంత్రించగలిగితే జీవితంలో అన్నీ మనం సాధించవచ్చు. మరి మనసుని ఎలా మేకప్ చేసుకోవాలి, ఎలా మన చెప్పు చేతల్లో తీసుకొచ్చుకోవాలి తెలుసా? ఒక చిన్న టెక్నిక్ ఉంది. మరి నేను ఎలా చేస్తానో మీకు అలా చెప్తాను. మరి నేను ఏదైనా ఆచరించే చెప్తా కదా. మరి నేను కూడా నైంటీ త్రీ నుంచి రెండు వేల రెండు వరకు పదేళ్ళు ఒక్కరోజు కూడా ఉప్పు నూనెలు టచ్ చేయలే నేను అసలు. మరి ఒక్కరోజు కూడా యోగా వదల్లా, ఒక్కరోజు కూడా ఆరు దాటాక నోట్లో ఆహారం పెట్టలా. మరి నేను పదేళ్ళు ఎంత తిరిగేవాడిని తెలుసండి? అసలు నెలకి రెండు మూడు రోజులు కూడా ఇంటికి వచ్చేవాడిని కాదు, స్టేట్ అంతా తిరుగుతూ ఉండేవాడిని ప్రచారం కోసం. మరి అంత తిరిగేవాడిని ముప్పై రోజులు కారులో ట్రావెలే, ముప్పై రోజులు ముప్పై ముప్పై ఓళ్ళల్లో పడుకునేవాడిని, వంద నూట పది టౌన్ సిటీస్ విజిట్ చేసేవాడిని. కానీ ఎక్కడ ఆహార నియమాలు ఫెయిల్ అవ్వలేదు మనసు. అందుకని మళ్ళీ రెండు వేల పదహారు పుష్కరాలప్పుడు అనుకున్నాను, మళ్ళీ వచ్చే పుష్కరం నాకు ఉప్పు నూనె ముట్టుకోకుండా ఉండాలి, హాయిగా ఉండాలి, తింటలేదు. ఇప్పుడు నా మనసు నా మిత్రుల్లాగా హెల్ప్ చేస్తుంది. నాకు కోపాలు, ఇరిటేషన్లు, ఆవేశాలు, కస్సుబుస్సులాటాలు, ఎదుటివాడు తిడితే నేను నాలుగు తిడతాలు, వాడు ఏరావరంటే నేను ఇంకా నాలుగు బూతులు దాడు, ఒక్క ముక్క నోరు జారి రమ్మన్నా రాదు. వాడు ఎన్ని బూతులు గుయ్యనండి, ముఖం మీద ఉమ్ము వేయనండి, వాడిని ఏరా ఓరే అనటం కూడా నాకు రాదు అప్పుడు అన్నం. ఎందుకనంటే అజ్ఞానంలో తెలుసు తెలియక అట్లా మాట్లాడవచ్చు, వారు నోరు జారచ్చు, మనం ఎందుకు జారాలి? అంత కంట్రోల్గా మనసు ఉంటుంది. అందుకని నా మనసుకు నేనేమనుకుంటాను తెలుసా, నా లోపలికి నేను వెళ్ళి నేను అనుకున్నట్లుగా చక్కగా నా మనసు సహకరిస్తుంది. నా మనసే నా స్నేహితుడు. నా మనసు చెప్పినట్టు నా కర్మేంద్రియాలన్నీ వింటాయి. అందుకని నా మనసు నా బుద్ధి చెప్పినట్టు నడుచుకుంటుంది. అందుకని ఇవన్నీ నాకు మిత్రుల్లా సహకరిస్తున్నాయి. నా జీవితం ఎంత బాగుండటానికి ఇవన్నీ నాకు ఫ్రెండ్స్. అందుకని నా మనసుతో నేను ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాను. నాకు బాహ్యంగా ఏదో ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితమైనా చదువుకునే రోజుల్లో కాస్త ఒకళ్ళిద్దరితో అట్లా అట్లా హాయ్ హాయ్ అనుకునేవాళ్ళం. ఇప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదేళ్ల పైనుంచి నాకు ఫ్రెండ్ ఎవరో తెలుసా? కొంతమంది మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్ ఎవరంటే ఫ్రెండ్ పేరు చెప్తారు, కొంతమంది ఆడవాళ్ళ పేరు చెప్తారు, కొంతమంది మగవాళ్ళ పేరు చెప్తారు, కొంతమంది నా భార్య నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటుంటారు, లేకపోతే ఇంకొకళ్ళు ఏదో చెప్తారు. నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? నా మనసు. అందుకని దీంతో మంచిగా మాట్లాడుకుంటూ దీన్ని ట్యూన్ చేసుకుంటూ దీన్ని మెంటల్ మేకప్ చేసుకుంటూ ఉంటే ఇది ఎంత సహకరిస్తుందో. అది తినాలని ఎప్పుడన్నా కోరుతుంది అనుకోండి, అట్లా వచ్చింది నీకు రాంగ్, అట్లా తినకూడదు, నీకు ఎలా ఉండాలి, ఇది నేను తింటానని ఇట్లా మంచి ఆలోచన చేయాలన్నమాట. అందుకని ఈ మనసే బెస్ట్ ఫ్రెండ్ లాగా మనం రక్షించడానికి ఉపయోగపడుతుంది. ఈ మనసే మనం చెడిపోవటానికి కారణమవుతుంది శత్రువులాగా. అందుకని మీకు స్నేహితుడైనా శత్రువైనా ఈ మనసే. కాబట్టి ఆ మనసుని కాస్త సన్మార్గంలో మంచి వైపు తీసుకెళ్లాలంటే మీరు దాంతో మాట్లాడుకుంటూ ఉండాలి, మీ మనసుతో మీరు సర్ది చెప్పుకుంటూ ఉండాలి, మీ మనసుతో మీరు ఏకాంతం లోపలికి వెళ్ళి దాన్ని ట్యూన్ చేసుకోవాలి, మెంటల్ మేకప్ చేయాలి. అలా చేసి మీరు రొటీన్లోకి వెళ్ళండి, ఫెయిల్ అవ్వరు, తప్పు చేయరు. ఎలాంటి చోటు ఉన్నా ఎవరిలో ఉన్నా కంట్రోల్గా ఉంటారు. అందుకని గొప్ప గొప్ప మహానుభావులందరికీ ఆ మనసు చెప్పు చేతల్లో ఉంది. అందుకని రాజుగారి కంట్రోల్లో రాజ్యం ఉంటుంది. అట్లాగే మన మన ఈ అవయవాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలన్నీ దీని కంట్రోల్లో ఉండాలి. అందుకని మనసును గుప్పిళ్ళలో పెట్టుకుంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలన్నీ గుప్పిళ్ళలోకి వచ్చేస్తాయి. అందుకని అధిపతి మనసు. అందుకని దాన్ని నియంత్రించగలిగితే చాలా బాగుంటుంది. నియంత్రించే టెక్నిక్ ఇది. అందుకని మీ ఆరోగ్యం మీ చేతుల్లో, మీ సుఖ సంతోషాలు మీ చేతుల్లో. కాబట్టి వీటిని సొంతం చేసుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తారని, మనిషిగా పుట్టినందుకు ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తే అంతకంటే మించింది మరొకటి లేదని, మనం కూడా మనం అనుభవించడానికి ఎప్పుడూ ఉండేది అదేనని, జీవించినంతకాలం మనం వాటిని కోరుకోవాలి. కాబట్టి వాటిని సొంతం చేసుకోవటానికి మీ మనసుని బెస్ట్ ఫ్రెండ్గా మీరు చేసుకుంటూ దాంతో మాట్లాడుకుంటూ ఆరోగ్యాన్ని ఆనందాన్ని పొందుతారని ఆశిస్తూ నమస్కారం.